Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎంత ఉంది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటి మీద సరుకు తగ్గిందా లేదా పెరిగిందా, ఎక్కువగా వచ్చిందా తక్కువగా వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకున్నాం. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. ఈరోజైతే 2వ తారీఖున, అలాగే ఆదివారము, 11వ నెల 2025 సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి స్టాక్ ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే స్టాక్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్న సాయంత్రం మొలకల చెరువు ఎలా వెళ్ళాయి ధరలు, అంగళ్ళ మార్కెట్, సారీ, గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళాయి ధరలు అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కనుక 510 రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి. మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక 500 కొన్ని లాట్లు అయితే పోయినాయి, 480 అయితే కొన్ని లాట్లు అయితే పోయినాయి, 450 ఇలా అయితే పోయినాయి అన్నమాట. అలాగే మొలకల చెరువు మార్కెట్ 20 కిలోలు, 22 కిలోలు అయితే ఉంటాయి బాక్సులు. అలాగే గుర్రంకొండ మార్కెట్ అయితే 25 కిలోల బాక్సులు అనమాట. చూసారు కదా, అలా ఆ రెండు మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో. ఇప్పుడు కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక స్టాక్ ఇది ఓన్లీ నైట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. స్టాక్ ఇన్ఫర్మేషన్ నైట్ చూసుకుంటే కనుక ఈరోజు కొంచెం ఎక్కువగానే వచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఆదివారం కదా, మార్కెట్ అనేది కొంచెం ఎక్కువగానే వచ్చినట్లుంది స్టాక్ అయితే కనుక. నిన్నటి మీద ఈరోజు స్టాక్ పెరిగింది. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి ఫ్రెండ్స్. నిన్నైతే కనుక 250 రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఈరోజు అయితే ఇంకెలా ఉంటాయో ధరలు స్టార్ట్ అయినాక ధరలు మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. అలాగే ఈ స్టాక్ ఒక్కొక్కసారి తెల్లారితో కూడా వస్తుంది, అలా ఏమైనా వస్తుందా లేదా ఇదే స్టాక్ అనేది కూడా చూడాలి ఫ్రెండ్స్. అలాగే ఈ వానకి చాలా మచ్చకాయలు, గుజ్జుకాయలు తెస్తున్నారు, అవైతే అస్సలు పోవట్లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు తెచ్చిన ఛార్జెస్ అన్నా రావాలి కదా, కూలీలు పెరిగిన దానికి వాటికి. అలాంటి కాయలు ఏం తేబాకండి, మంచిగా ఉండేటివే చూసుకోండి కొంచెం వీలైనంత వరకు. అలా ఉంటేనే ధరలు అనేది పోతున్నాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.